నాకు తెలిసిన ఒక స్వామీజీని నేను, స్వామి జీవితంలో బాగుపడాలి, ఒక స్థాయికి వెళ్ళాలంటే ఏం చేయాలి స్వామి అంటే, నీ హ్యాండ్స్ చూపించు, నీ జాతకం చెప్తా అన్నాడు. సో చూపించినాను. ఆ గుర్తులు ఎలా ఉండాలనేది మీకు చూపిస్తాను, ఇప్పుడు చూడండి. చూడండి, బాగా చూడండి. ఇక్కడ ఉన్నాయి కదా హ్యాండ్స్, ఇక్కడ ఈ లైన్స్, ఇక్కడ ఈ లైన్స్ ఉన్నాయి కదా. ఈ రెండు హ్యాండ్స్, ఈ రెండు ఇట్లా ఇట్లా అంటించినప్పుడు రెండు లైన్స్ కలిసి ఇట్లా లైన్స్ ఈ యాంగిల్లో ఉంటే కనుక మన జీవితాలు ఎలా ఉంటాయి అనేది స్వామీజీ చెప్పాడు. ఇప్పుడు మీకు చెప్తాను, వినండి. అదే స్వామీజీ చెప్పాడు కదా, చెప్తున్నాను. ఒకసారి మీ హ్యాండ్స్ కూడా చూసుకుంటే చెప్తా, ఇలా ఉన్నాయేమో చూసుకున్నారా? సో ఇలా లైన్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలో స్వామి అని చెప్పి అడిగితే, ప్రతిరోజు ఉదయం లేవగానే నీ పన్ను చూసుకోరా, ఎవరి జీవితాల్లోకి వెళ్ళొద్దు, ఎవరిని గెలకొద్దు, ఫ్రీగా వస్తుందని ఏది తీసుకోవద్దు, ఎవరిని మోసం చేయొద్దు. ప్రతిరోజు నీ పన్ను నువ్వు చూసుకో, కష్టపడు. నువ్వు ఎంత కష్టపడితే అంత లాభం నీకే. ఎవందో ఊరికే వస్తుంది అని చెప్పి తీసుకోవద్దు, ఎవరిని మోసం చేయొద్దు, ఈ గీతలను నమ్మొద్దు. ఇక్కడ ఒక గీత ఉంటుంది, దేవుడు రాసింటాడు, దాన్ని ఎవరు మార్చలేరు. ముందు నాలాంటి నీతులు చెప్పే వాళ్ళని నమ్మొద్దు అని చెప్పాడు. ఓకే, అర్థమైందా?
సరే సర్లే.
మీకు కూడా అర్థమైంది అనుకుంటా. జై రైతు బిడ్డ.